హాయ్ అండి, welcome back to Viha Creations. ముందుగా అందరికీ మన విహా క్రియేషన్స్ తరపున గణేష్ నవరాత్రులు శుభాకాంక్షలు అండి. ఆ విఘ్నేశ్వరుడి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనకి పండగ అంటేనే ముందుగా గుర్తొచ్చేది గుమ్మానికి మామిడి తోరణాలు అయితే కడుతూ ఉంటాము. అండ్ మనము బంతి పూలను కూడా కడుతూ ఉంటాము. నేను కూడా అదే విధంగా ప్రతి పండగకి ఇలానే చేస్తానండి. కానీ ఈసారి మాత్రం పూలు తీసుకురాలేదండి, ఎందుకంటే వర్షం పడడం వల్ల పూలన్నీ పాడైపోయాయి. సో అందుకే నేను తీసుకురాలేదు. ఇలా తోరణాలు అయితే కట్టేసుకున్నాను. ఇలా తోరణాలన్నీ కట్టేసుకున్న తర్వాత నేనైతే డైలీ చేసుకునే పూజ అయితే చేసుకుంటున్నానండి. నార్మల్గా మనం డైలీ ఏ పూజ అయితే చేసుకుంటామో అదైతే కంప్లీట్ చేసుకుంటున్నాను. వినాయకుడిని పెట్టుకోవడానికి ఒక టైం అంటూ చెప్పారండి మా అమ్మ వాళ్ళు, లెవెన్ తర్వాత పెట్టమని. సో అందుకే వినాయకుడి పూజ అయితే ఇంకా స్టార్ట్ చేయలేదు. అండ్ మా పాప లేకపోవడం వల్ల నేనైతే ఫ్రీగా అయితే చేసుకుంటున్నాను. తను ఉంటే ఎప్పుడు నా ఎంబడి తిరుక్కుంటూ అమ్మ ఎత్తుకో అమ్మ ఎత్తుకో అంటుంది, అస్సలు పని చేయనీయదు. సో మా వారైతే తనని తీసుకొని వాళ్ళ ఆఫీస్కి అయితే వెళ్ళారు. వాళ్ళ ఆఫీస్లో కూడా ఈరోజు వినాయకుడిని పెడుతున్నారండి. పూజ అవుతుంది రమ్మంటే తనైతే వెళ్ళాడు పాపని తీసుకొని. ఇలా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత నైవేద్యాలు అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. నేను లాస్ట్ ఇయర్ కూడా నైవేద్యాలు ఐదు చేసుకున్నానండి. సో ఇప్పుడు కూడా ఐదు నైవేద్యాలు అయితే చేశాను. నైవేద్యాల కోసం ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకుని అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడైతే సేమియా అయితే వేయించుకొని పెట్టుకున్నాను, సేమియా చేస్తున్నాను. అండ్ అలాగే ఉండ్రాళ్ళ కోసం పిండి కూడా ప్రిపేర్ చేసుకున్నానండి. నేను ఉండ్రాళ్ళు నాకు ఫస్ట్ చేయడం తెలియదండి. నేను కూడా ఒక యూట్యూబ్లో చూసైతే చేసుకున్నానండి. అప్పుడైతే నార్మల్గా వచ్చాయి, ఇప్పుడైతే పర్ఫెక్ట్గా చేశానండి నేనైతే. ఇలా పా పాలు కూడా కాగబెట్టుకున్నాను, దాంట్లో షుగర్ వేస్తున్నాను. అండ్ పులిహోర కూడా, పులిహోరకి రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో నైవేద్యాలు అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా వినాయకుడి వినాయకుడిని పెట్టుకోవడం కోసం నేనైతే ఇక్కడ అన్నీ ప్రిపేర్ చేస్తున్నానండి. నేను లాస్ట్ మన వరలక్ష్మి వ్రతం వీడియోలో కూడా చెప్పానండి, నాకు అది సిల్వర్ కలర్ పీట అయితే దొరకలేదు. సో ఇప్పుడు కూడా ఒక మంచి కొత్తది విస్తారాకు అయితే తెచ్చుకొచ్చానండి. అంటే ఇది నార్మల్గా మనం యూజ్ చేసే పేపర్ ప్లేట్ లాంటిది కాదండి, అది ఆకులతోని కుడతారు కదా, అవి మోతుకాకులు అంటారు కదా, వాటితోని కుట్టింది అయితే నేను తెచ్చుకున్నాను. అండ్ దానిపైన నేను బియ్యం ఇలా పోసుకొని వినాయకుడిని అయితే పెట్టుకుంటున్నానండి. అదిగోండి మా పాప అయితే వచ్చేసిందండి. అక్కడ షోరూంలో కూడా తను అస్సలు ఆగనివ్వలేదంట, అందుకే మా వారు తీసుకొని వచ్చేసారు. అయినా మనం వినాయకుడిని పెట్టుకునే టైం కూడా అవుతుంది కదా, సో అందుకే ఇంకా మా వారైతే పంచ కట్టేసుకొని వినాయకుడిని అయితే ఓపెన్ చేసి అక్కడైతే పెట్టేస్తున్నారు. చూడండి ప్రతి దాంట్లో తను చెయ్యి ఉండాలంటుంది మా పాప అయితే. ఇక్కడ వినాయకుడి పైన కొన్ని వాటర్ అట్లా చల్లేసి బొట్టు అయితే పెట్టేస్తున్నారు మా ఆయన.
మా పాపకి పూజలు అంటే చాలా ఇష్టం అండి. మేము ఎప్పుడు డైలీ మార్నింగ్ అయితే నేను పూజ చేస్తాను కదా, అప్పటి వరకు తను స్నానం కూడా చేయదు. అలాగే పూజ గదిలోకి వచ్చేస్తుందండి. ఆ పాప అలా రావద్దమ్మా అని చెప్పేసి అంటూ ఉంటే ఏం కాదమ్మా అంటుంది. మా అమ్మ వాళ్ళు కూడా పిల్లలు దేవుళ్ళతో సమానము, ఏం కాదు వస్తే అని చెప్పేసి మా అమ్మ వాళ్ళు కూడా అన్నారు. ఇక్కడైతే మేము పూజ అయితే స్టార్ట్ చేస్తున్నామండి. ఫస్ట్ అయితే బొట్టు పెట్టుకొని కంకణం అయితే కట్టేసుకున్నాము. అండ్ పూజ అంటే మన పూజారి చేసినట్టయితే కాదండి, నార్మల్గా మనకు తెలిసిన విధంగా అయితే నేనైతే పూజ చేసుకున్నాను. ఫస్ట్ దేవుడికైతే ఇలా పూలమాల అయితే వేశాను. తర్వాత మనకి వస్త్రం అయితే కంపల్సరీ అండి. వస్త్రం అయితే నేను ఇంట్లోనే చేస్తాను, కొనుక్కు రాలేదు. వస్త్రం చేసి వస్త్రం అయితే వేశాను. మెయిన్గా వినాయకునికి జంజనం వేస్తారు కదా, నేను అసలు జంజనమే మర్చిపోయానండి. అయ్యో ఎలా మర్చిపోయాను కదా అంటే ఇంట్లో కొత్తది ఒకటి దారం రీల్ అయితే ఉందండి, దానితోని ఒక ఐదు వరుసలతోనే నేను జంజనం అయితే తయారు చేసి వినాయకుడికి అయితే వేశాను. ఇలా మనకి ట్వంటీ వన్ పత్రాలు అంటే ఆకులు ఉంటాయి కదా, అవైతే మనం వినాయకుడికి అయితే పెట్టాలి కదా, సో అవన్నీ తెచ్చాను. అవన్నీ కూడా మా వారైతే అక్కడ పెట్టేశారు. అండ్ లాస్ట్కి దీపం అయితే పెట్టేశారండి. దీపం పెట్టేసి ఇప్పుడు పూజ అయితే స్టార్ట్ చేస్తున్నాము. ఎలా అంటే మనము పసుపు, కుంకుమ, చక్కెర, మనం అక్షంతలు ఇవైతే అన్నీ వేస్తారు. మళ్ళీ గోత్రనామాలు కూడా చదువుకుంటారు కదా, సో అవైతే మేమైతే చదువుకొని ఇలా అయితే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నామండి. మా పాప కూడా మేము వేస్తుంటే నేను వేస్తా నేను వేస్తా అంటుంది తనైతే. మీరు ఇంట్లో ఏ విధంగా పూజ చేసుకున్నారో మాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. అండ్ మా బొజ్జ వినాయకుడు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఈసారి మేమైతే మట్టి వినాయకుడిని తీసుకొద్దామని అయితే అనుకున్నామండి. కాకపోతే మేము లాస్ట్ ఇయర్ సేమ్ ఇలానే వినాయకుడిని అయితే తీసుకొచ్చాము. అప్పుడు మా పాప చిన్న పాప, ఇప్పుడైతే తనకి అన్నీ తెలిసిపోతున్నాయండి. ప్రతి ఒక్కటి చెప్తుంది, ఇది బాబా విగ్రహం, ఇది వినాయక, ఇది ఆంజనేయ స్వామి అని చెప్పేసి. సో అందుకే మేమైతే ఈ విగ్రహం అయితే తీసుకొచ్చామండి మా పాప కోసం. మా పాప చూసి సంతోషపడుతుంది అని చెప్పేసి. నెక్స్ట్ ఇయర్ మాత్రం ఖచ్చితంగా మట్టి వినాయకుడినే పెడతామండి. వీలైతే మా పాపతో రెడీ చేయించైనా పెడతాము. ఎందుకంటే పిల్లలకి ఇలా అన్నీ నేర్పించడం వల్ల వాళ్ళకి కూడా కొంచెం మెమరీ పవర్ అయితే పెరిగిపోతుంది కదా. సో అందుకే ఇక్కడ నేను దేవుడికి అసలు నైవేద్యం పెట్టే పెట్టాలి కదా, దాంట్లో నేను అసలు ఫ్రూట్స్ మర్చిపోయానండి. అందుకే ఫ్రూట్స్ అయితే తెచ్చి పెడుతున్నాను. అది చూసి మా మా పాప అయితే బనానా బనానా అంటుంది. సో అది తనకి తర్వాత ఇస్తామని చెప్పి ఇలా అయితే మనకి అగరబత్తీలు ముట్టియమంటే తనైతే ముట్టిస్తుంది. ఇలా ధూపం వేస్తుంది చూడండి. మా పాపకి చాలా ఇంట్రెస్ట్ అండి పూజ చేయడం అంటే. ఏం చేస్తున్నావు అని అడిగితే నేను జేజకు మొక్కుతున్నాను అని చెప్తుంది నాకైతే.
మా వాళ్ళు అందరూ ఫోన్ చేసి జేజన్ పెట్టారా అని అంటే, మా మా ఇంట్లో జేజుంది గణేష్ ఉంది అని చెప్పేసి పూజ గదిలోకి వచ్చి చూపిస్తుంది తనైతే. ఇలా నేను ఐదు రకాల నైవేద్యాలు చేశానన్నాను కదండి, సో అవే ఇవి. లాస్ట్ ఇయర్ కూడా నేను ఐదు నైవేద్యాలు చేశాను. కాకపోతే నైవేద్యం పెట్టేటప్పుడు వైట్ రైస్ అండ్ కర్రీ పెట్టలేదండి. మా అక్క వాళ్ళు ఉండి అవి కూడా మనం తినే మనం తింటాం కదా, సో దేవుడికి కూడా అన్నము కర్రీ కూడా పెట్టాలన్నారు. సో ఈరోజు నేను అది కూడా ముందుగానే వండేసి నైవేద్యంలో అయితే పెట్టేశానండి. ఇక మా పూజ అయితే కంప్లీట్ అయిపోయినట్టే. ఇప్పుడు హారతి ఇచ్చి కొబ్బరికాయ కొట్టేస్తే మాత్రం మా పూజ అయితే కంప్లీట్ అయిపోతుంది. నేను అంతకుముందు ఎలా చేశానంటే ఫస్ట్ హారతి ఇచ్చి కొబ్బరికాయ కొట్టానండి. కానీ అలా చేయొద్దంట, కొబ్బరికాయ కొట్టిన తర్వాత హారతి ఇవ్వాలంట మా అమ్మమ్మ వాళ్ళు చెప్పారు. సో అందుకే ఇప్పుడు కొబ్బరికాయ అయితే కొట్టేసుకొని తర్వాత హారతి అయితే ఇచ్చేస్తాను. అండ్ మీ ఇంట్లో మీరు పూజ ఎలా చేసుకున్నారని చెప్పేసి నా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. మనం ఏదో తెలియదండి, మన ఇంట్లో పూజ చేసుకుంటే మన మనసుకి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అది మనం డైలీ చేసుకున్న పూజ కానివ్వండి, ఏదన్నా పండగలప్పుడు చేసుకున్న పూజ కానివ్వండి. ఇంకా ఏంటంటే మనసులో ఏదన్నా బాధ ఉన్నప్పుడు మనం ఖచ్చితంగా దీపం పెట్టుకొని కొద్దిసేపు దేవుడి దగ్గర కూర్చుంటే మనసు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అది నా ఫీలింగ్ అండి. మీ అందరికీ ఎలా ఉంది అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అంటే మీ ఫీలింగ్స్ ఏంటి అనేది. ఎందుకంటే మనం ఎవరితోనూ చెప్పుకొని బాధలన్నీ మనం దేవుళ్ళతోనే చెప్పుకుంటాం కదా, సో అందుకు నేను అలా మనశ్శాంతిగా అనిపిస్తుంది అని చెప్తున్నాను. అండ్ మన సబ్స్క్రైబర్స్కి మనం యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ కూడా హారతిస్తున్నానండి, తీసుకోండి. ఆ దేవుని ఆశీస్సులు మీ అందరిపైన ఉండాలని నేను కోరుకుంటున్నాను. మా పాపను పిలుస్తున్నామండి, కానీ తాను రావట్లేదు. ఇప్పుడు దేవుడికి నైవేద్యం పెట్టినప్పుడే తన ఆకలి అన్నది, అందుకే తనకు ఒక ప్లేట్ ఇచ్చేసి తనకు పులిహోర అయితే పెట్టి తినమన్నాను, తను తింటుంది. లేదండి ఖచ్చితంగా తను రాదు అనుకున్నాను, కానీ ఖచ్చితంగా వస్తుంది చూడండి హారతి తీసుకోవడానికి. మొక్కేసుకుంటున్నాం. మన మనసులో దేవునికి అన్నీ చెప్పుకుంటాము, కానీ మనం ఏం కోరిక కోరుకున్నామో మన వాళ్ళకైతే ఎవరికి మనమైతే చెప్పమండి.
ఎందుకు చెప్పరంటే ఒక నమ్మకం అండి, మనం కోరుకున్న కోరిక ఎదుటి వ్యక్తులకి చెప్తే మన కోరిక నెరవేరదేమో అనే ఒక డౌట్ అందరికీ ఉండిపోతుంది. సో అందుకే ఎవ్వరూ చెప్పరండి. మా ఆయనను కూడా నేను అడిగాను, తను కూడా నాకు చెప్పలేదండి. చూడండి మా పాప అయితే వస్తుంది హారతి తీసుకోవడానికి. చూడండి తను ఎలా ఎంత బాగా తీసుకుంటుందో. మా పూజ అయితే విజయవంతంగా కంప్లీట్ అయితే చేసుకున్నామండి. మీరు కూడా అందరూ సక్సెస్ఫుల్గా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నారని నేను అనుకుంటున్నాను. మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.